ఫ్రెండ్స్, ఈరోజు అయితే మంచి డోలా కలెక్షన్. ఇందులో డోలాస్, డోలా జార్జెట్స్ రెండు రకాలు ఉన్నాయి. ఒక 12 మినిట్స్ వీడియో చూపించడానికి ట్రై చేస్తాను. అన్నీ ఒకటే వీడియోలో క్యాప్చర్ చేస్తాను, ఇంకా పార్ట్ 1 పార్ట్ 2 లేకుండా. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ శారీస్, అసలు కలర్స్ మామూలుగా లేవు. కొత్త కొత్త ప్రింట్స్ చూపిస్తున్నాను, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తున్నాను. ఇందులో హై తసర్స్ కూడా ఉన్నాయి, ఒక 10 చీరలే ఉన్నాయి. సో లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఇగో ఇది శాంపుల్ శారీ. స్టార్ట్ చేద్దామా?
కమెంట్ పిక్కర్ యాప్ నుంచి పిక్ చేద్దామంటే అది పని చేయట్లేదండి. ఇట్లా అయితే తీసేస్తున్నాను. గివ్ అవే 10 100 లైక్స్కి ఇస్తానని చెప్పాను కదా. 9 8 7 6 5 4 3 2 1 0 stop. Suresh Suri. So 107 like, beautiful collection అని పెట్టారండి. కంగ్రాచులేషన్స్. ఒక్కసారి మమ్మల్ని కాంటాక్ట్ అయిపోండి, మీకు గివ్ అవే అనేది డిస్పాచ్ చేస్తాము. సో ఈ రోజు బ్యాంగిల్స్ ఏంటనేది నేను చూపించేస్తున్నాను, చూసేయండి. బాగున్నాయి ఆ బ్యాంగిల్స్ ఇవి, ఓకేనా? ఆల్మోస్ట్ మనకి 8 పీస్ సెట్, అటు సైడ్ 4 ఇటు సైడ్ 4 వేసుకోవచ్చు. 2 6 సైజ్, సైజ్ వేరియేషన్ లేదండి, చెయ్యను కూడా, ఎందుకంటే కామన్ సైజ్ 2 6 అని చెప్పి I bought this. బాగున్నాయి. సో ఈరోజు 100 లైక్స్కి ఈ బ్యాంగిల్స్ పంపిస్తాను. సో మంచిగా ఉన్నాయి కదా, లైక్ చేయండి, నచ్చితేనే చేయండి, గివ్ అవే కోసం అస్సలు చేయొద్దు. అండ్ కింద కమెంట్ సెక్షన్ నుంచి మాత్రమే తీస్తాను కాబట్టి కమెంట్ చేయండి లైక్ నెంబర్తో పాటు. సో వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇప్పుడు నేను 2 లైన్స్ లాగా పెడతాను కాబట్టి దయచేసి చిన్న రిక్వెస్ట్, ఏదనేది చెప్పండి. ఇప్పుడు పక్కన ఇంకోటి ఉంటుంది, ఇది ఉంటుంది, ఏ నెంబరో తెలియాలి కదా. సో అట్లా చేయకండి. ఇంకొకటి, కొన్ని శారీస్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, కాకపోతే ప్రింట్స్ చాలా బాగున్నాయి. చిన్న చిన్న మిస్టేక్స్ కొన్ని చీరలలో ఉన్నాయి, అన్నిట్లో ఉన్నాయని నేను చెప్పను. నాకు కనిపించినంత వరకు ఇక్కడ మేము రాసుకున్నాము డి అని చెప్పేసి, అంటే చిన్న డ్యామేజ్ ఉందని చెప్పి. సో మీకు ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. రిటర్న్ ఎక్స్చేంజ్లు ఇవ్వను గాక ఇవ్వను, మళ్ళీ చెప్తున్నాను, రిటర్న్ ఎక్స్చేంజ్లు ఇవ్వను గాక ఇవ్వను. ఇది ఒక్కటి విని ఆర్డర్ పెట్టుకోవాల్సిందిగా నా మనవి. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మేము అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. నా ఇంటెన్షన్ మిస్టేక్ శారీ సెల్ చేయడం కాదు, కానీ 100 చీరలలో నేను ఏ చీర వెతకాలి, ఇది ఒక్కటి గమనించండి, ఓకేనా? ఇది వినకుండా ఆర్డర్ పెట్టుకోవద్దు. మిస్ప్రింట్స్ డెఫినెట్గా ఉంటాయి. కలర్ మాత్రం మామూలుగా లేదు. శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. అన్ని ఇవే ప్రైస్లో లేవండి, చాలా చాలా డిఫరెంట్ ప్రైజెస్లో ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ ఇందులో డోలా జార్జెట్స్ చూపిస్తాను, తసర్స్ చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది ఒక బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, 499. ఇదేమో చెక్స్ ప్యాటర్న్, ఓకేనా? చాలా బాగుంది, కట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది. గ్రీన్ అండి, ఓకేనా? గ్రీన్ కలర్ కాంబినేషన్ పెట్టే, ఫాస్ట్గా పెట్టు, తొందరగా అయిపోవాలి. రెడ్ కలర్ శారీ అండ్ ఇంకొక beautiful piece, green colour combination red. ఇది బార్డర్ చాలా బాగుంది, ఫ్యాన్సీ బార్డర్. ఈ పూల దగ్గర ఇట్లనే వచ్చింది, ప్రింట్ పోయింది మేడం అని తిట్టొద్దు, ప్రతి పువ్వు దగ్గర ఇలాగే ఉంది, చూసుకోండి. కాకపోతే ఫ్యాన్సీ బార్డర్. ఇది డోలా జార్జెట్, ఇగో ఇట్లా ఫ్యాబ్రిక్ తెలుస్తుంది కదా, ఈ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు. ఒక్కసారి జూమిలో చూపేసారి చూడండి. ఇగో ఇట్లా ఇది డోలా, ఇది డోలా జార్జెట్ అంటారు. సో అందుకోసమే 550. కొత్త మెటీరియల్ చాలా బాగుంది. ఇది కూడా అంతే డోలా జార్జెట్. ఇది కూడా డోలా జార్జెట్ అండి, 550 రూపీస్. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వైజ్, అసలు తగ్గేదేలే. అండ్ ఇది కూడా డోలా జార్జెటే. సో మంచిగా ఉంది. ఇది జామ్దాని బార్డర్, ఇదేమో జరీ బార్డర్, ఇది జామ్దాని బార్డర్ వస్తుంది. అండ్ ఇంకొక beautiful piece for the price of 510 rupees. ఇది కూడా డోలా జార్జెటే, ఇది కూడా డోలా జార్జెటే. ఓకేనా? సో ఇది ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది డోలా పెట్టేరా, అన్ని పర్పుల్స్ ఒక దగ్గర అవుతున్నాయి. ఇది కూడా డోలా జార్జెట్ అండి, 510 రూపీస్. సో 550 రూపీస్ అండి. ఇది కూడా డోలా జార్జెట్, ఫ్యాబ్రిక్ మాత్రం అసలు చాలా బాగుంది. అండ్ ఇంకొక beautiful piece for the price of 510. ఇది కూడా డోలా జార్జెటే. ఇది కొంచెం వైట్ బ్లాక్ మిక్స్ లాగా వచ్చిందండి, కానీ పీస్ మాత్రం అస్సలు మామూలుగా లేదు, చాలా బాగుంది. ఇది మీ అందరికీ తెలుసు, మన పిట్టల చీర 550లో ఇచ్చేస్తున్నాను. కొత్త కలెక్షన్ చాలా ఉంది. ఓకేనా? 499. ఈ శారీ మీకు చూపిస్తాను. ఆన్లైన్స్ మోస్ట్ డిమాండెడ్ శారీ చూస్తున్నారు కదా, సేమ్ కాంబినేషన్ బాగా నడుస్తుంది ఆన్లైన్లో. ఇది ఇట్లాంటి శారీస్ మస్తు ఉన్నాయండి. ఇది కూడా కాంబో చాలా బాగుంది. గ్రీన్ అంటే రామా గ్రీన్ అనడానికి కూడా లేదు, it's a English blue green mix అనమాట. 499. ఇది కలర్ చాలా బాగుంది, కొత్త కలర్. ఇది అసలు నాకు చాలా పర్సనల్గా చాలా చాలా నచ్చిందండి చీర. ఈ వీడియోలో నుంచి ఏది పిక్ చేసుకోమంటే I'm going to pick the saree. ఇట్లా ఇట్లా చిన్న చిన్న మిస్టేక్స్ కనిపించాయి కాబట్టి చెప్తున్నానండి. అసలు నేను ఇవి ఫ్రెష్ మిక్స్ అనే తెప్పించాను, అంటే మిస్ప్రింట్స్ వరకు అనే తెప్పించాను, కాకపోతే ఇట్లా వచ్చాయి కాబట్టి చెప్పిస్తున్నాను. సో వీటి పర్పస్ రిటర్న్ ఎక్స్చేంజ్లు ఉండవు, దయచేసి వినకుండా ఆర్డర్ పెట్టుకొని బ్లేమ్ చేయొద్దండి. అండ్ ఇంకొక beautiful piece for the price of 499. నిన్న ఒక ఆవిడ, ఎందుకు ఎగ్జాంపుల్స్ చెప్తానంటే కడీ జార్జెట్స్కి నేను చాలాసార్లు మీకు చెప్పాను, బార్డర్స్లో కొంచెం వైట్ వైట్గా ఉంటుంది, పళ్ళులో ఉంటుంది, ఓకే అన్న వాళ్ళే తీసుకోండి అని. నిన్న ఆవిడ తీసుకొని మీరు ఇట్లా చేస్తారు అనుకోలేదు అది ఇది అని పెడుతున్నారు. అట్లా ఎందుకు వినకుండా పెట్టుకుంటారో అర్థం కాదండి. అందుకోసమే చెప్తాను వినకుండా ఆర్డర్ పెట్టుకోవద్దని. ఇది కూడా బాగుంది పీస్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది బార్డర్లో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్ చాలా బాగుంది, కలర్ కట్టుకుంటే మస్తు ఉంటుంది. పెట్టేసారు. ఇది కూడా అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది పీస్ మాత్రం, కలర్ కాంబో మాత్రం కేకా. ఇది కూడా బాగుంది. ఏంటంటే మనకి ఇక్కడ బార్డర్లో ప్లెయిన్ లేకుండా మనకి ఇట్లా డిజైన్ వచ్చిందండి. 499. ఇందులోనే మనకి ఇంకొక కలర్ కాంబో బాగుంది కదా. ఇప్పుడు ఇంకొన్ని మంచి చీరలు పెడతా చూడండి. ఇవి అసలు భలే ట్రెడిషనల్గా అనిపిస్తుంది. ఈ పీస్ చూసినప్పుడు నాకు ఆ ఫీల్ వచ్చింది అనమాట. అండ్ ఇందులోనే ఇంకొక శారీ బ్లూ కలర్ కాంబోలో వచ్చింది, పెట్టేమా. ఇది కూడా చాలా బాగుంది కాంబో, బ్లూ అండి ఇది. మీకు బ్రౌన్ లాగా కనిపిస్తుంది వీడియోలో, కానీ పింక్ బ్లూ మిక్స్ అనమాట. కలర్స్ వేరియేషన్ అనిపిస్తే నేను చెప్తాను నా వరకు. ఇది కూడా కొత్త ప్రింట్ బాందిని, అంటే కొత్తదంటే కొత్తదేం కాదు. ఇది ఎందుకో కొంచెం బార్డర్లో బాగా వైట్ అనిపించింది నాకు, పాత పాతగా అనిపించింది, అందుకోసం నేనే తక్కువ పెడుతున్నాను. ఇది కూడా ఈ సారీ లాస్ట్లో చూపిస్తా. లిటరల్లీ చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. పీస్ మాత్రం అమేజింగ్ ఉంది. 550.
ఇది కూడా బాగుంది, కొత్త డిజైన్. మన గ్యాప్లో అంతా ఒక డిజైన్, ఇదంతా ఫాయిల్ ప్రింట్, ఓకేనా? ఇదేం వీవింగ్ కాదు, మళ్ళీ వీవింగ్ అనుకొని తీసుకున్నాం మనం. ఇది బార్డర్ వీవింగ్, ఇది foil print. Classic piece 515, border super ఉంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్, ఇది డోలా జార్జెట్, ఓకేనా? ఫ్యాబ్రిక్ చూడండి. అండ్ కాంబో చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ మాత్రం అసలు అద్భుత. అండ్ ఇగో ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్. మేము పెడుతున్నప్పుడే మాకు కనిపించింది కదా, ఇగో అందుకోసమే వీటన్నిటి గురించి ఒకటే మాటగా చెప్పిస్తున్నాను. ఇగో ఇట్లా ఇది బార్డర్లోనే పోతుంది. సో వీవ్ మిస్టేక్స్ అట్లా కనిపించాయి కాబట్టి చెప్తున్నాను. ఇది కూడా డోలా జార్జెట్, ఫ్యాబ్రిక్ మాత్రం అసలు అన్డౌటెడ్గా చాలా బాగుందండి. అండ్ బార్డర్ కూడా చూస్తే కంచి బార్డర్ ఉందన్నమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది పీస్. ఒక్క డిజైన్ అన్నా బాగాలేదని చెప్పండి నాకు, ఎక్స్క్లూజివ్ ప్రైస్ అనుకునే చెప్పుకోవచ్చు. ఇది పింక్, రెగ్యులర్ పింక్ కాదండి, ఒక మెజంతా పింక్ అంటారు కదా, ఆ షేడ్ అనుకోవచ్చు. కింద సీక్వెన్స్ వర్క్. ఇది కొంచెం పెద్దవాళ్ళు తీసుకోండి, they look good, ఎందుకంటే చెక్స్ వచ్చింది కదా, బాగుంది. ఇప్పుడు చూపించేది ఇది డోలా జార్జెట్లోనే మనకి బార్డర్ వచ్చేటప్పటికి సాటిన్ బార్డర్ వస్తుందండి. Again it is a classic piece. అసలు ఎంత బాగుంది, ఒకటే పీస్ వచ్చింది. I don't know who are going to pick this saree, మస్తుంది. ఇది పోయింది రా చూసుకో. ఇది కూడా డోలా జార్జెటే, 550. ఎంత బాగుందో చీర. ఇది సాటిన్ క్రేప్ మిక్స్ వస్తుంది, చాలా బాగుంది. డిజైనర్ పీస్, లాస్ట్లో ఓపెన్ చేసి చూపిస్తా. 525 plus shipping. Sari మాత్రం అద్భుత. ఇది కూడా డోలా జార్జెటే, శారీ సూపర్గా ఉంది, పీస్ మాత్రం అద్రిపోయింది. 555. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే ఇట్లా, ఓకే. 555. ఎంత బాగుందో పీస్ మాత్రం. ఇది కొంచెం ఫాయిల్ ప్రింట్ పోయింది, 410లో ఇస్తున్నాయి. ఇది ఫాయిల్ ప్రింట్, ఇది పోయింది. మీరు ఓకే అంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. ఇంకొక శారీ డోలా జార్జెట్లోనే 495 పెట్టేమా. ఇది ఫాయిల్ ప్రింట్ పోయింది, 410లో ఇస్తున్నా. ఇగో ఇక్కడ ఉంది ఫాయిల్ ప్రింట్, అది పోయింది, పెట్టే. లాస్ట్లో తసర్స్ చూపిస్తా. 450 gap border. ఇది మెరూన్ టింజ్, కొంచెం వేరియేషన్ కనిపిస్తే చెప్తున్నాను. ఇది 425 pink. Purple colour 475, blue 450. ఇది foil print, but I don't know whether it may be there or may not be there, తర్వాత నాకు తెలియదు, ముందే చెప్తున్నా. సూపర్ ఉంది పీస్ మాత్రం. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ బాడీ పార్ట్ మాత్రం అసలు ఎంత బాగుంది చూడండి. ఇంగ్లీష్ కలర్ ఇది, బార్డర్ కూడా అంతే బాగుంది. ఎవరికైతే ఇట్లా మ్యాట్ షేడ్స్ కావాలో హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకొక beautiful classic piece, purple colour. ఇగో ఇట్లా వస్తుంది శారీ బాడీ పార్ట్. బార్డరే మస్తుంది, కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. సో ఇది 475. సో ఇది కూడా కొత్త డిజైన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇది లెహరియా ప్యాటర్న్ వస్తుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, కోడ్ కనిపించేలాగా ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ శారీ బాడీ పార్ట్ అంతా ఇట్లా వస్తుంది లైన్స్తో. అండ్ డోలా జార్జెట్ ఇంకొక మంచి చీర 550.
One more beautiful piece for the price of 485. పైన ఉన్నదంతా ఫాయిల్ ప్రింట్, అది ఉంటుందో పోతుందో నాకు తెలియదు. ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. కాకపోతే కొత్త ప్రింట్ బాగుందని తెప్పించా. ఇది కూడా సూపర్ ఉంటుంది. ఈ ప్యాటర్న్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది కొంచెం దూరం దూరంగా ఉంటే చీర. కలర్ ఎంత బాగుంది చూడండి, షిబోరి స్టైల్. డోలా జార్జెట్ 550. ఇప్పుడు తసర్స్ చూద్దాం. Pure tussars 575, designer piece. ఇది ఫాయిల్ ప్రింట్, ఓకేనా, వీవింగ్ కాదు. ఎంత బాగుంది చూడండి చీర. రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే అసలు ఎంత క్లాస్గా ఉంటుందో. ఇక్కడ డిజైన్. అండ్ ఇదంతా కూడా మంచి ఫ్లోరల్ హై తసర్స్ అండి. 750, 800 పెట్టాలి చీరలకి. లిటరల్గా క్వాలిటీ అంతా బాగుంది. ప్రింట్స్ కూడా అంతే బాగున్నాయి. ఒక్క 10 పీసులు కూడా రాలేదు మహా అయితే. ఇది 555. ఈ ప్రింట్ కూడా బాగుంది, కొత్తగా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పేర్ చేసుకుంటే బాగుంటుంది. దీని మీద బ్లాక్ బ్లౌజ్ వేసుకోండి ఎంత బాగుంటుందో. గ్రీన్ వేసుకోండి ఎంత బాగుంటుందో. దీని మీద బ్లూ కలర్ పేర్ చేసుకోండి ఎంత బాగుంటుందో. అండ్ ఇంకొక ఫ్లోరల్ వచ్చింది, దీని మీద కూడా బ్లాక్ పేర్ చేయొచ్చు. ఏ కలర్ దీని మీద బాటిల్ గ్రీన్ పేర్ చేయొచ్చు, డార్క్ మెరూన్ చేయొచ్చు, డార్క్ వైన్ చేయొచ్చు. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి, but still I'm telling you ఇవన్నీ pure tussars. This is an amazing piece. ఎంత బాగుందో లిటరల్గా పీస్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, 850 పెట్టాలి చీరకి, అంత వర్త్ ఉందండి. అండ్ ఇంకొక పీస్ 555. ఇవన్నీ కూడా ప్యూర్ తసర్స్ సెట్ ఉంది. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ ఇట్లా షిఫాన్ బేస్డ్ ఉందండి. ఇదంతా foil print. So we're not aware of this foil print, అంటే నాకు తెలియదు లిటరల్గా. కానీ శారీ బాగుంది, అందరు వర్క్ శారీస్ అడుగుతున్నారని జస్ట్ శాంపిల్కి ఒక వీడియో చేస్తున్నాను. ఇట్లా కిందంతా కూడా కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. It is an exclusive piece. And ఇట్లా వర్క్ బ్లౌజ్ వస్తుంది. So I'm not going to open. ఇందులో కలర్స్ ఉన్నాయి, అవి పెట్టేస్తాను. ఓన్లీ 6 శారీస్ మాత్రమే ఉన్నాయి. లాస్ట్లో ప్రైస్ చెప్తాను చూడండి. ఇది వచ్చేటప్పటికి మనకి పిస్తా షేడ్ ఉంది అండ్ ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. పెట్టేరా ఇటు పెట్టు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, పింక్కి వైన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, పీచ్కి డార్క్ మెరూన్ కలర్, ఎల్లోకి సేమ్. ఇది దగ్గరగా ఉంది, కొంచెం వేరియేషన్. ఇది బాగుంది, చాలా బాగుంది. సో అందరూ పార్టీ వేర్ శారీస్ అడుగుతున్నారు కదా, మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. Only for the price of 765 rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళే తీసుకోండి. Thank you so much for watching.